సార్, ఎలా ఫీల్ అవుతున్నారు? మినీ మహానాడు మీ ప్రస్తుతం ఇంకా జరుగుతుంది, ఎలా అనిపిస్తుంది?
ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఈ mahanadu అనేది పెద్ద పండగ అయినటువంటి కార్యక్రమం. 1983లో కూడా విజయవాడ నగరంలో 27, 28, 29 తేదీల్లో మరి విజయవాడ శాతవాహన మహానాడు ప్రాంగణంలో కూడా మహానాడు రోడ్లో కూడా బ్రహ్మాండమైనటువంటి mahanadu కార్యక్రమాల్ని మేము ఏర్పాటు చేసుకొని రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఎటువంటి సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేస్తూ ఉంది, ఈ రాష్ట్ర భవిష్యత్తుకి దశ దిశ ఎటువంటి కార్యక్రమాలు మేము తీసుకోబోతాం అనేది తీర్మానాలు చేసుకుని దానికి ముందుకు వెళ్తాం. అదే కాకుండా ఈ భారతదేశంలో కాంగ్రెసేతర పక్షాలన్నింటినీ కూడా వామపక్ష పార్టీలు కానివ్వండి, హిందూ భావజాలం ఉన్నటువంటి పార్టీలు కానివ్వండి, 14 పార్టీల యొక్క ఆ అగ్ర నాయకులతో కూడా విజయవాడలో mahanadu కార్యక్రమం పెట్టి భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెసేతర యొక్క వాతావరణాన్ని క్రియేట్ చేసినటువంటి ఘనత మరి ఈ మహానాడుకి మా తెలుగుదేశం పార్టీకి కూడా దక్కుతుందని కూడా మేము మనం చేస్తాం.
అంటే 2019-24 మధ్యన వైసీపీకి సంబంధించి చాలా మంది ముఖ్య నాయకులే టీడీపీ పార్టీని లేకుండా చేస్తాం, టీడీపీ అసలు ఉండదు, చంద్రబాబు నాయుడు పార్టీ ఉండదని చెప్పేసి చాలా ప్రభుత్వాలు మాట్లాడిన మాటలు మనం చూసాం. అయితే ఈ రోజు పార్టీ కూటమిలో భాగస్వామ్య అధికారంలో రావడం కావచ్చు, మళ్ళీ ఈ రోజు అంగరంగ వైభవంగా mahanadu కావచ్చు, ఏం చెప్తారు అట్లా మాట్లాడే వాళ్ళందరికీ కూడా?
సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా ఈ తెలుగుదేశం పార్టీ నిలబడి ఉంటది, ప్రజల కోసం పనిచేస్తూ ఉంటది. తెలుగుదేశం పార్టీ అనేది ఒక పార్టీ కాదు, ప్రజల యొక్క భావన, తెలుగువాడి యొక్క మరి గుండె చప్పుడు, తెలుగువారి యొక్క ఆత్మభావానికి ప్రతీక తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీని కూకటి వేళ సహా తీసివేయడం కూడా ఎవరి వల్ల సాధ్యం కాదు. భవిష్యత్తులో ఈ పార్టీ దాడికి ఏ పార్టీలు కూడా తట్టుకోలేరు కూడా మేము మనం చేస్తాం.
అంటే మరోవైపు లిక్కర్ కేసు సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అవబోతుందంటే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది?
అసలు జగన్మోహన్ రెడ్డి అనే అతను ఎప్పుడో అరెస్ట్ అవ్వడం, 17 నెలలు 18 నెలల్లో ఉండి బెయిల్ మీద ఈ రాష్ట్రంలో 11-12 ఏళ్ల బట్టి కూడా బయట తిరుగుతా ఉన్నాడు. వారి మీద కనుక ఉన్నటువంటి కేసులన్నీ ఫైల్ చేస్తే ఇంకా పకడ్బందీగా కేసులు పెట్టినట్టయితే అనేకమైనటువంటి కేసులు ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేసినటువంటి కాలంలో కూడా పరిపాలన ఎక్కడ ఉంది? అన్ని స్కామ్లే, ఇసుక స్కాము, అదే విధంగా అన్ని స్కామ్లే. ఒక స్కామ్ అనే ఉంది, లిక్కర్ స్కామ్ కానివ్వండి, శాండ్ స్కామ్ కానివ్వండి, లేదా కలప స్కామ్ కానివ్వండి, అన్ని స్కామ్లే ఉన్నాయి. ప్రతి స్కామ్ కూడా ఇంకా ఈ 4 సంవత్సరాల్లో కూడా బయటకు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల, జగన్మోహన్ రెడ్డి కోటరీకి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి అనుకూలంగా పనిచేసినటువంటి ఐఏఎస్, ఐపీఎస్ అందరికి కూడా ఉరితాడుగా కూడా ఈ కేసులు మారబోతా ఉన్నాయని మీకు తెలియజేస్తాం.
అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ నాయకులపైన, కార్యకర్తలపైన, అలాగే గతంలో పనిచేసిన అధికారులపైన కేవలం కక్ష చర్యలకు పాల్పడుతున్నారు. రేపు పొద్దున్న మా ప్రభుత్వం వస్తుంది, ఎవరికి వదిలిపెట్టే ప్రసక్తే లేదు, జగన్ 2.1 చూపిస్తా, సినిమా చూపిస్తా ఉంటున్నారు.
అది జగన్ గారి సినిమా చూపించడం ఇంకన్నీ అట్టి పెట్టండి. తెలుగుదేశం పార్టీ కనుక కక్ష పూర్తి ధోరణి కనుక వర్ణించినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఈ రాష్ట్రంలోనే పాదయాత్ర చేసే పరిస్థితి ఉండేది కాదు, మరి ఇంకో పరిస్థితి ఉండేది కాదు. తెలుగుదేశం పార్టీ అనేది కక్ష పూరితమైన ధోరణిలో ఏనాడు ఎక్కడ కూడా వెళ్ళలేదు. ఈ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యయుతంగా ప్రజల పక్షాన కుల మత రహితంగా కూడా అందరూ కూడా గుండె మీద చేసుకుని బతికే విధంగా కూడా పరిపాలన సాగించుకుంటా ముందుకెళ్తా ఉంది. భవిష్యత్తులో కూడా అలాగే వెళ్తుంది. ఈ అవినీతి నిరంకుశ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అధికారంలో ఉన్నటువంటి చేసినటువంటి తప్పులే ఆయనకి మెడకు మురితాలుగా కూడా మారిపోతా ఉంది.